WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నామంటే మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా, బిజినెస్, జాబు, సంతానం, పెళ్లి, కెరీర్, ఇలా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుందో, బాగుంటే బాగున్నా అనే ప్రతి ఒక్కరిలో ప్రతి ఆలోచన వస్తుంది. కాబట్టి సో ఈ ఉగాదికి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు, కొత్త సంవత్సరం.
అమ్మా, మీకు మన WiN Bhakthi వీక్షకులందరికీ తెలుగు నూతన విశ్వావసు సంవత్సరాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, సర్వే జనాసుఖినో భవంతు, అన్ని రాసులు బాగుండాలని, మన భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం మొత్తం కూడా అంతా సుభిక్షంగా ఉండాలని పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నూతన తెలుగు సంవత్సరాది ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా ఎప్పుడు చక్కగా సంతోషంగా నవ్వుతూ ఆ శివుడు ఇంకా శక్తిని మా అందరి జీవితాల్లో వెలుగు నింపాలి, అందరికీ అందుబాటులో ఉండే శక్తి ఆ పరమేశ్వరుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గురుగారు.
పరమేశ్వరార్పణమస్తమ్మ.
గురుగారు, ఈ కొత్త సంవత్సరంలో వృషభ రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిహారం చేసుకోవాలి?
వృషభ రాశి వారికి కూడా చాలా విశేషమైనటువంటి యోగకాలం అన్నమాట. వీళ్ళు కూడా అనుకున్న పనులు సకాలంలో చక్కగా పూర్తవుతాయి. ఇక్కడ ఒక్క మాట చెప్పిన తర్వాత రాశి గురించి చెప్తాను. ఈ సంవత్సరంలో రెండు రాసులు తప్పించి మిగిలిన రాసులు అన్నిటికీ బాగానే ఉన్నాయి. ఏ ఏ రకాలుగా బాగున్నాయి అనేది మనం చెప్పుకుంటూ వెళ్ళిపోతాం.
తప్పకుండా.
దాంట్లో వృషభ రాశి కూడా ఉన్నతమైనటువంటి యోగం కలుగుతుంది. ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే షష్ఠగ్రహ కూటమి అనేటువంటిది ఒక ప్రధాన అంశం తీసుకుంటే వృషభ రాశికి పదకొండవ స్థానంలో ఈ గ్రహాలన్నీ కూడా ఉంటున్నాయి.
అవును.
శుభ ఏకాదశ స్థానం అంటాం దాన్ని. ఏ అంటే పదకొండవ స్థానమే శుభస్థానం. అలాంటి పదకొండవ స్థానంలో కొన్ని కొన్ని గ్రహాల కలయిక, కొన్ని గ్రహాల స్థిరత్వం, అస్థిరత్వం ఏదైతే ఉంటుందో అవి వృషభ రాశి వారికి చాలా మేలు చేకూర్చేటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, చాలా బాగుంది వీరికి. రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. దీన్ని బట్టి ఏంటి, ఎక్కువ మాట్లాడకుండా తక్కువ మాట్లాడుతూ ఎక్కువ పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రాజ్యపూజ్యం ఒక శాతం ఉందంటే మూడు శాతం అవమానం ఉంది అంటే ఎక్కువ మాట్లాడితే గొడవలు అవుతూ ఉంటాయి, గొడవ గొడవలతో అవమానాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మౌనైన కలహం నాస్తి అన్నారు కాబట్టి మౌనంగా ఉంటే కలహాలు లేకుండా, అవమానాలు లేకుండా ప్రశాంతంగా ఎదుటి వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోకుండా మన పనులు మనం చేసుకుంటూ వెళ్తే ఏ రకమైనటువంటి సమస్యలు ఉండవు. అలాగే వృషభ రాశి వారికి మే పదిహేనవ తారీఖు వరకు వృషభ రాశిలోనే గురుడు ఉంటున్నాడు. పైగా మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి ఏకాదశి స్థానంలో ఆరు గ్రహాల కలయిక. కొన్ని రోజుల పాటు ఏకాదశంలో ఆరు గ్రహాలు ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత మరలా చంద్రుడు వెళ్ళిపోతాడు, బుధుడు వెళ్ళిపోతాడు, అలాగే రవి వెళ్ళిపోతున్నాడు, శుక్రుడు వెళ్ళిపోతున్నాడు, రాహు వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ఏకాదశంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం కూడా చాలా విశేషమైనటువంటి యోగంగా యోగిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇనుప వ్యాపారం, ఐరన్ బిజినెస్ చేస్తుంటారు కదా నాన్న, అట్లాంటి వాళ్ళకి విశేషమైనటువంటి యోగకాలంగా వృషభ రాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు. కొత్తగా ప్రారంభించాలన్నా ఆల్రెడీ జరుగుతున్నా సరే వాళ్ళు మాత్రం మంచి విశేషమైనటువంటి యోగ స్థానంలో ఉంటారు వృషభ రాశి వాళ్ళు. అలాగే వివాహాది శుభకార్యాలకి వీళ్ళు సంకల్పం చేయడమే ఆలస్యం, తప్పనిసరిగా మంచి సంబంధాలు కుదిరి అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా మంచి వివాహ యోగం జరిగేటువంటి పరిస్థితులు కూడా బాగా కనపడుతున్నాయి. కానీ ఈ ఫంక్షన్స్ ద్వారా వీళ్ళు అనుకున్న దానికంటే అధిక మొత్తంలో ఖర్చు అయ్యి శుభకార్యాలు జరుగుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఓ బడ్జెట్ అనుకుంటాం, బడ్జెట్కి మించి ఎక్కువ ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితులు, ఖర్చులు అవుతూ ఉంటాయి. వీళ్ళు టెంప్టింగ్ టెంప్ట్ అవుతూ ఉంటారు, తొందర ఖర్చులు పెడుతూ ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా మంచి శుభయోగం తప్పనిసరిగా జరుగుతూ ఉంటుంది. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే వీరికి గురుడు ఉన్నంతకాలం బాగానే ఉంటుంది, కొంచెం జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉంటుంది. కాబట్టి దాని పరిహారం మనం చెబుతాం, తద్వారా చేసుకుంటూ వెళ్ళిపోతే చాలా బాగుంటుంది. విద్యార్థులు కొంచెం కష్టపడాలి. అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మరికొంత కష్టపడితే తప్పనిసరిగా మంచి సత్ఫలితాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే విదేశీ ప్రయాణ యోగాలు ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా సత్ఫలితాన్ని ఇస్తే వాళ్ళు అనుకున్నటువంటి స్థానాలకు వెళ్తూ ఉంటారు, విద్యలు సంపూర్ణం చేస్తూ ఉంటారు. ఆల్రెడీ చదువుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో విదేశాల్లో వాళ్ళకు కూడా మంచి మార్కులతో పీజీలు ఎంఎస్లు ఏవైతే ఉన్నాయో మంచిగా పూర్తి చేసుకొని తొందరగా ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా కనబడుతూ ఉంటుంది. అలాగే ప్రైవేటు ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగ స్థితి ఎవరైతే ఉంటారో అనుకున్న చోటకి ప్రమోషన్లతో వీళ్ళు ట్రాన్స్ఫర్లు అవ్వటం, బదిలీలు జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా భార్య ఒక చోట, భర్త ఒక చోట ఉద్యోగం చేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరు కలిసి ఉండాలంటే అవకాశం దొరకదు. అలాంటిది వాళ్ళు కోరుకున్న ప్రదేశానికి ఆడవాళ్ళైతే భర్త దగ్గరికి, మగవాళ్ళైతే భార్య దగ్గరికి తప్పనిసరిగా ట్రాన్స్ఫర్లు జరుగుతూ చక్కగా సుఖ జీవితాన్ని గడిపేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకుల పరిస్థితికి వస్తే వీళ్ళకు కూడా ఉన్నతమైనటువంటి పదవీ యోగ కాలంగా చెప్పుకోవచ్చు. ఇంతకాలం ఊరించినటువంటి పదవులు వస్తాయి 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 అని చెప్పి చివరిదాకా వచ్చి ఆగిపోయినటువంటి పదవులు ఏవైతే ఉంటాయో అవి చక్కగా మీ చేజిక్కించుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రజా ఆదరణ పెరుగుతుంది, జనాల్లో మంచి పేరు తెచ్చుకుంటారు. తద్వారానే మీరు అనుకునేటువంటి ఒక అధికారమైనటువంటి యోగాన్ని పొందేటువంటి అవకాశాలు కూడా చక్కగా కనబడుతున్నాయి. ఇక సినిమా రంగం వారు, మీడియా రంగం వారికి కూడా విశేషమైనటువంటి ధనయోగం కలగబోతుందని చెప్తారు. అది ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు అనుకున్న దానికంటే ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు, ఆర్థికంగా మంచి లాభాలు పొందుతారు, చాలా విశేషమైనటువంటి యోగం కలుగుతూ ఉంటుంది. దీంతో పాటుగా ఎవరైతే భూమిని నమ్ముకున్నటువంటి రైతులు ఉంటారో వీళ్ళకు కూడా సకాలంలో చక్కటి మంచి పంటలు పండుతాయి, మంచి ఆర్థికపరమైనటువంటి లాభాల్లో ఉంటారు. నిజంగా ఒక మాట చెప్పాలంటే రాబోయేటువంటి సంక్రాంతి చాలా ఆనందోత్సవాలతో చేసుకుంటారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అలాగే ఈ రాజకీయపరమైనటువంటి వ్యక్తులకి ఉన్నతమైనటువంటి స్థానం ఉంటుంది. రియల్ ఎస్టేటర్ల వాళ్ళకు కూడా చాలా విశేషమైనటువంటి యోగం ఉంటుంది నాన్న. సెప్టెంబర్ కంటే ఇంకాస్త ముందుగానే వృషభ రాశి వాళ్ళకి విశేషమైనటువంటి యోగం జరుగుతుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ మొత్తం ఒకటేసారి మూవ్ అవ్వాలి కదా అనుకుంటారు, కానీ ఇప్పుడు ఎంత కుజస్తంభన యోగంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా కొంతమంది బాగుపడుతున్న వాళ్ళు ఉన్నారు కదా. అలాంటిది ఈ రాశి ఫలాన్ని బట్టి కూడాను వాళ్ళకు ఉండేటువంటి కాలం మారుతూ ఉంటుంది. కాస్త ముందుగానే వీళ్ళకి ప్రారంభం అవుతుంది, మంచి యోగ కాలం జరుగుతుంది. విశేషమైనటువంటి ఆర్థికాన్ని సంపాదించుకొని అప్పుల బారి నుంచి బయటపడుతూ ఉంటారు. ఇంట్లో పెద్దల అనారోగ్య స్థితి నుంచి ఆరోగ్య స్థితికి చేరుకోవటం, ఇంట్లో వివాహాది శుభకార్యాలు చేయటం, ముఖ్యంగా క్షేత్ర సందర్శన సౌభాగ్యాలు ఎక్కువ కలుగుతూ ఉంటాయి. దేవాలయాలకు వెళ్ళటం, వేరే ఊళ్ళు క్షేత్రాలు దర్శనాలు చేసుకోవటం, తద్వారా దైవానుగ్రహం కూడా పరిపూర్ణంగా వీళ్ళకి అందుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. సంతాన విషయానికి వస్తే సంతానం కూడా తప్పనిసరిగా సఫలీకృతం అవుతుంది. ఇప్పుడు కొంతమందికి పెళ్ళయ్యి పద్నాలుగేళ్ళు పదిహేను అవుతున్న వాళ్ళకు కూడా సంతానం లేనటువంటి వాళ్ళకు కూడా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా సంతాన యోగం కలిగి తీరవలసిందే. అట్లాంటి మంచి శుభవార్త వింటారు. ముఖ్యంగా వీళ్ళకి చుట్టూ పనిచేసేటువంటి వ్యక్తుల సహాయ సహకారాలు బాగా పనికొస్తాయి. వీళ్ళు ఎవరితో అయితే పనిచేస్తుంటారో జనాలతో సన్నిహితులు ఎవరైతే ఉంటారో వీళ్ళ సహాయ సహకారాలు బాగా అందిస్తారు. వీళ్ళు అంటే ప్రమోషన్ రావడానికి కొంత మేరకు ఈ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళ సహాయం కూడా వీళ్ళకి చాలా వరకు దోహదపడుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఉద్యోగ ప్ర యోగాలు ఉంటాయి. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకు కూడా మంచి ఉద్యోగ యోగాలు ఉంటాయి. వ్యాపారం చేసేటువంటి వాళ్ళకు కూడా వీళ్ళు ఈ వ్యాపారం చేసేటువంటి వ్యక్తులు కొంతమంది ముందుగా స్టాక్ పెట్టుకుంటారు చూసారా, వాటికి విపరీతమైనటువంటి రేట్లు రావటం, తద్వారా ఆర్థికంగా బాగుండటం, ఇవన్నీ బాగుంటాయి. వృత్తి వ్యవహారాలలో చేసేటువంటి వాళ్ళకు కూడా ఉన్నతమైనటువంటి స్థానంగా అక్కడ ఎక్కడైతే పనిచేస్తూ ఉంటారో ఆ పెద్దల మన్ననలు పొందుతూ చక్కగా వాళ్ళతో గౌరవింపబడుతూ వాళ్ళకి ప్రీతిపాత్రులుగా మారేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. ఇప్పుడు ఒక చోట పనిచేస్తూ ఉంటాం, మొదటి నుంచి మనల్ని ఇష్టపడాల్సిన అవసరం లేదు, వాళ్ళకి వాళ్ళకి ఇష్టపడాల్సిన అవసరం కూడా లేదు, పని చేయించుకుంటారు, పక్కన పెడుతుంటారు. కానీ అలా కాకుండా వా వీళ్ళు కూడా పనిచేసేటువంటి వ్యక్తులు కూడా యజమానికి చాలా దగ్గర అయ్యేటువంటి అవకాశాలు కూడా చక్కగా కనబడుతున్నాయి నాన్న. ఈ వృషభ రాశి వాళ్ళు ముఖ్యంగా ఏ దేవుణ్ణి పూజ చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తే సూర్య భగవానుని ఆరాధన చేసినటువంటి వాళ్ళకి ఉన్నతమైనటువంటి స్థానం కలుగుతుంది. సూర్య నమస్కారాలు కావచ్చు, ఆదిత్య హృదయం ప్రతి నిత్యం పఠన చేయండి. పొద్దున్నే ఆరింటికి లేవండి, సూర్యుడికి నమస్కారం చేసుకోండి. ప్రతి ఆదివారం కూడాను చక్కగా కొద్దిగా గోధుమ రవ్వ పంచదార కలిపి కొద్దిగా రెండు చుక్కల పాలు వేస్తే ముద్దగా మనకి రవ్వ లడ్డులాగా తయారవుతూ ఉంటుంది. అది నివేదన పెట్టండి, ఇంట్లో అందరూ తీసుకోండి, అన్ని రకాల సమస్యల నుంచి కూడా బయటపడటానికి అవకాశం కలుగుతుంది.
గురుగారు, గోకర్ణ తీసుకువెళ్ళి అందరికీ మీరు పితృదోష నివారణ, మోక్షనారాయణ బలి పూజ చేస్తూ ఉంటారు. కానీ చాలా ఎక్కువ కాల్స్ వచ్చేస్తున్నాయి గురుగారు. అంటే ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళడం మీ బాధ్యత అని నేను అంటాను కాబట్టి, సో ఒకేసారి అట్ ఏ టైం ఎక్కువ మందిని తీసుకువెళ్ళకపోతున్నాం, నాకు ఒక లిమిటే ఇస్తున్నారు మీరు, ఆ లిమిట్ వరకే నేను కూడా బుక్ చేయాల్సి వస్తుంది.
<laughs> అవును నాన్న.
కాబట్టి అందరినీ తీసుకెళ్లే అవకాశం ఏదైనా ఉంటే చెప్పండి గురుగారు.
ఇలా నాన్న ఒకటి చెప్తాను నాన్న, కర్మ తీరేటువంటి సమయం వస్తే భగవంతుడు ఎక్కడ ఆపడు ఎవరిని. అవునా? మనమెవరు? కర్మ తీరే సమయం వాళ్ళకి భగవంతుడు సంకల్పం జరిపిస్తున్నాడు. అక్కడ దాకా తీసుకెళ్లేటువంటి బాధ్యత కూడా ఆయనదే, భగవంతుడిదే. నిజంగానే చాలామంది అదే చెప్తున్నారు నాన్న. అంటే నాతో మోక్షనారాయణ బలి గురించి మాట్లాడేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే మాట చెప్తున్నారు, గురువు గారు ఇలాంటి గురుతరమైనటువంటి బాధ్యతని మీరు నెత్తిన పెట్టుకున్నారు, మా అందరి కర్మ విముక్తి చేసేటువంటి బాధ్యతను తీసుకున్నారు, చాలా ఆనందం అని చెప్తున్నారు.
అవును.
నిజంగానే భగవంతుడు అలాంటి దానికి మనల్ని ఒక సారథిగా వాడుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలా అని చెప్పి అందరినీ ఒకటేసారి తీసుకుని వెళ్ళి మనం ఏదో ఇబ్బందులు పడి అక్కడ పెద్దగా కష్టంగా మారేటువంటి పరిస్థితులు కాకుండా మనం నేను అనుకున్న ఒక ప్రయత్నం కూడా ఏంటంటే నాన్న, ఇక్కడి నుంచి ప్రతి నెల ఒక రోజున, అది అమావాస్య కావచ్చు, పౌర్ణమి కావచ్చు, మంచి మంచి కాంబినేషన్స్ దొరుకుతున్నాయి భగవంతుడి సంకల్పంతో మనకు కూడా.
తిథి నక్షత్ర వారు.
తిథి వార నక్షత్రాలు కూడా మంచి సంకల్పం, మంచి ఒక టైం అనేది అది నిజంగా మనం చెప్తున్నప్పుడు చూస్తే అబ్బా ఇంత గొప్పగా ఉందా అనుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం మనం.
అవును అవును
అవునా? ఈ మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖు మనం అక్కడ పూజ చేస్తున్నాం, ఇరవై ఎనిమిది బయలుదేరి ఇరవై తొమ్మిది పూజ చేస్తున్నాం.
అవును వెళ్తున్నాము.
అలాగే ప్రతి నెల కూడా తప్పనిసరిగా ఒక యాత్ర పెడదాం, మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి అందరినీ తీసుకుని వెళ్దాం. అందరి కవ కర్మ విముక్తి కలుగజేయడానికి భగవంతుడు నన్ను ఒక వారధిగా వాడుతున్నాడు కాబట్టి ఆనందదాయకంగా ఉంది.
అవును
ఇలాంటి దానికి మీరు చూసే ఉంటారు, కార్తీక మాసంలో అతి కష్టంగా నేను బిజీగా ఉండేటువంటి సమయంలో కూడా మీరు గోకర్ణం అంటే నేను వస్తానని చెప్పి వచ్చాను నేను.
అవును గురువు,
అమావాస్య అమావాస్య అయినా పౌర్ణమైన ఎన్నో ఎన్నోసార్లు మనం వస్తూనే ఉన్నాం.
త్రీ టైమ్స్ వచ్చారు. అవును అవును
అది నాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది, ఇంతమంది కర్మ విముక్తి చేసేటువంటి అదృష్టం నాకు కలిగినందుకు.
అవును.
కాబట్టి ప్రతి నెల ఒక యాత్ర పెడదాము, ప్రతి నెల మన ఒక వీడియోస్ చేస్తాం, చేసి తప్పనిసరిగా అందరికీ తెలిసేలా చేస్తాను. దాన్ని బట్టి అందరూ కూడా సద్వినియోగపరచుకోవచ్చు.
మరొక్కసారి మీరు గోకర్ణ తీసుకెళ్ళడం వల్ల ఎంతో మంది లైఫ్ లో మిరాకిల్స్ జరుగుతున్నాయి గురుగారు. నేను చాలా సార్లు చెప్పాను, మరొక్కసారి ఈ విషయంలో అయితే ఎంతగానో రుణపడి ఉంటాము మేమందరము.
అయ్యో లేదు నాన్న, మనందరం పరమేశ్వరుడికి రుణపడ్డాం, ఆయన అనుగ్రహం అంతే నాన్న.
నిజంగా మీకు. <laughs>
అక్కడికి తీసుకెళ్ళటం అంటే చాలా ఆనందం. ఒకటే మాట, పరమేశ్వరుడికి భక్తుడిని దగ్గర చేయడానికి మనం అందరం కలిసి పనిచేస్తున్నాం. మనం కూడా పరమేశ్వరుడి దూతలం అని చెప్తా.
<laughs> ఆయన దగ్గరికి మీ ద్వారా వెళ్ళడం అనేది ఇంకా చాలా హ్యాపీ ఆ విషయం నిజంగా.
ఒకటే మాట చాలా నాన్న. కాబట్టి
అంటే వెళ్ళిన తర్వాత వెళ్ళొచ్చిన తర్వాత లైఫ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో చేంజెస్ అయితే ఉన్నాయి గురుగారు.
కంపారిజన్ చేసుకుంటే నాన్న హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చేంజెస్ వస్తాయి.
అందులో చాలా తృప్తిగా గర్వంగా ఉంది నాకు కూడా, అందులో నేను కూడా ఒక భాగం అయినందుకు.
అయ్యో అందరం మనందరం కూడా శివభటులం నాన్న.
అంతే
ఆయనకి నంది భృంగి ప్రమద గణాల తర్వాత మరలా ఆయన ప్రమద గణాలతో పాటు మనం కూడా కొన్ని గణాలుగా మారిపోతున్నాం.
<laughs> అంతే.
భక్తుల్ని పరమేశ్వరుడు చెంతకు చేర్చడానికి మనం ప్రయత్నిస్తున్నాం కాబట్టి మంచి కార్యం, మంచి రెస్పాన్స్ వస్తుంది జనాల దగ్గర నుంచి కూడా.
చాలా చాలా
అంటే కష్టాలు ఉన్నాయి కాబట్టి వస్తున్నాం అనేటువంటి పరిస్థితి తీసి పక్కన పెడితే నాన్న, చేయించుకున్న తర్వాత వాళ్ళ మార్పు ఇంకా అనూహ్యంగా ఉంటుంది.
అవును అవును.
అది చాలా గొప్ప విశేషం. మనల్ని నమ్మినందుకు, పరమేశ్వరుడిని నమ్ముకొని అంతవరకు వచ్చి పూజ చేయించుకున్న అందరికీ పరమేశ్వరుడు అనుగ్రహంతో అన్ని కార్యాల్లో జయం కలగాలి. వాళ్ళకు ఉండేటువంటి సకల కష్టాలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళ అదృష్ట లక్ష్మి వాళ్ళ గడప దాటి లోపలికి వెళ్ళి తిష్ట వేసుకొని కూర్చొని ఉండాలి అని పరమేశ్వరుని కోరుకుంటాను.
తదాస్తు అంటాను నేనైతే. మీరు మామూలుగా చెప్తేనే అంతా అయిపోతుంది.
శుభం భూయాత్, శుభస్య శీఘ్రం నాన్న.
పితృకార్యాలు చేయడం అనేది మన బాధ్యత కూడా, ప్రతి ఒక్కరి బాధ్యత.
అంతేనా.
చక్కగా వినియోగించుకుందాము.
దీనివల్ల నాన్న ఒక్కటి చెప్తాను, హిందుత్వానికి కొంతవరకు మేలు కూడా జరుగుతుందని చెప్తా.
అవును
అరే పితృకార్యం చేయలేదు ఇంతకాలం, మనం ఇలా చెయ్యాలా, చేస్తే మంచిది కదా అనేటువంటి ఒక చిన్న మార్పు మనం తీసుకెళ్ళిన వంద మందిలో పది మందికి వచ్చినా ధన్యం మన జీవితం.
అవును గురుగారు,
హిందుత్వం నిలబడటానికి ఒక రకమైనటువంటి చిన్న కారణం అవుతుంది.
మార్గం అవును
చాలు నాన్న. మనం హిందువులుగా పుట్టినందుకు, హిందువులుగా పెరుగుతున్నందుకు, పరమేశ్వరుని ఇంతగా ఆరాధిస్తున్నందుకు, అది కూడా ఒక మార్గం అవుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది.
<laughs> అవును గురుగారు, అది కూడా మీ ద్వారా అవుతున్నందుకు నాకు ఇంకా సంతోషం. గురుగారు మొన్న విజయవాడ వెళ్ళొచ్చారు, మళ్ళీ ఈసారి ఎప్పుడు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, డేట్ చెప్పండి.
అవునన్నా, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో మనం ఈ యాత్ర ప్రతి ఊరికి వెళ్ళటం అనేది ఒకటి మనం ప్రారంభించాను నాన్న.
సంకల్పం చేసుకున్నాం,
సంకల్పం చేసుకున్నాం. మనం సంకల్పం చేయలే, భగవంతుడి సంకల్పం జరిగింది.
భగవంతుడి సంకల్పం మా శివయ్య చేశారు.
తప్పనిసరిగా భగవంతుడి సంకల్పం జరిగింది. మన విజయవాడ వచ్చాం, దిగ్విజయంగా పూర్తయింది. చక్కగా అందరి ప్రేమ దొరికింది.
అద్భుతంగా.
అందరి ఆనందంగా వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడాను మాకు చెప్పించుకోలేకపోయాము, ఆలస్యం అయిపోయింది అనేటువంటి భావన లేకుండా అందరికీ ప్రశాంతంగా జాతకాలు చెప్పుకుంటూ వెళ్ళాం. మరలా ఏప్రిల్ పదిహేడవ తారీఖు తిరుపతి
తిరుపతి
తప్పనిసరిగా పద్దెనిమిదవ తారీఖు నాకు తిరుమలలో పైన కొండ మీద సేవ ఉంది కాబట్టి పదిహేడవ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుపతి వాసులకి తప్పనిసరిగా అందుబాటులో ఉంటాను. ఎవరైనా రావాలనుకున్న వారు మన phone number eight one four three triple six eight one eight నెంబర్కి ఫోన్ చేసి ముందుగా మన అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే, నమోదు చేసుకుంటే తప్పనిసరిగా ఒకటి ఉందా, రెండు ఉన్నాయా, మూడు ఉన్నాయా అనేది ముందుగా చెప్పండి. జాతకాలు ఎన్ని చెప్పించుకుంటారు అనేది దాన్ని బట్టి అపాయింట్మెంట్స్ బుక్ చేసుకుని తప్పనిసరిగా నమోదు చేసుకునే మీ వివరాలన్నీ కూడాను పదిహేడవ తారీఖు ఏప్రిల్ తిరుపతిలో మీ అందరికీ అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.